Biggboss season 9 stage పైకి వచ్చిన కళ్యాణ్ తండ్రికి తనూజ చేతులెత్తి దండం పెట్టిందట. అయితే దండం పెడుతూ కళ్యాణ్ పైన కొన్ని కంప్లైంట్స్ కూడా చేసిందట. అయితే ఇప్పుడు ప్రస్తుతం తనూజ సంస్కారం అంటే ఇది కదా అంటూ తనూజ పైన సోషల్ మీడియాలో టామ్ టామ్ అవుతుందని చెప్పాలి. ఇకపోతే ప్రస్తుతం ఈరోజు అంటే సాటర్డే ఎపిసోడ్లో కంటెస్టెంట్స్కు సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ స్టేజ్ పైకి అయితే వచ్చారు. తాజాగా స్టార్ మా ప్రోమోని కూడా రిలీజ్ చేసింది. ఈ ప్రోమోలో మనకి నాగబాబు గారు అలానే కళ్యాణ్ ఫాదర్ వీళ్ళందరూ వచ్చారు. ఇక కళ్యాణ్ ఫాదర్ చెప్పిన డైలాగ్ అయితే సో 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 ఎమోషనల్ అని చెప్పాలి. అయితే స్టేజ్ పైకి వచ్చిన తర్వాత కళ్యాణ్ తండ్రి కళ్యాణ్తో మాట్లాడడం జరిగింది. కళ్యాణ్ కూడా వాళ్ళ ఫాదర్తో మాట్లాడుతూ, చిన్నప్పటి నుంచి ఇంత ఇంత బాధని నీలో పెట్టుకున్నావారా, అందుకేనా నాతో మాట్లాడలేదు అని కళ్యాణ్ ఫాదర్ కూడా అడిగారట స్టేజ్ పైనే. అప్పుడు కళ్యాణ్ అవును నాన్న అని చెప్పడము, ఇద్దరు కూడా ఎమోషనల్గా అవ్వడము ఇదంతా కూడా జరిగిందంట. అంటే ఒక్క ప్రోమోలోనే ఎక్కడో అంటే ఒకే ఒక కొన్ని పదాలతోనే మనల్ని ఏడిపించేశాడు కళ్యాణ్ ఫాదర్ అనిపించింది నిజంగా. అంటే ఆ ఎమోషన్ అనేది only lower middle class, middle class వాళ్ళకే అర్థం అవుతుంది మేబీ. అయితే అంత అంటే ప్రోమో చూపించారంటే కొన్ని హైలైట్ పాయింట్సే చూపిస్తారు మనకి. ఇకపోతే తనూజ కళ్యాణ్ ఫాదర్తో మాట్లాడడము, ప్రతి దానికి కూడా ఇంట్లో నన్ను ఏడిపిస్తున్నాడు అంకుల్, మీరు బయటకు వచ్చిన తర్వాత వాడికి గట్టిగా పనిష్మెంట్ ఇవ్వండి అని చెప్పడము, ఇదంతా కూడా జరిగిందట. తనూజ, రీతు అలానే డిమన్ పవన్ వీళ్ళందరితో కూడా మాట్లాడారట. అందరూ ఆట బాగా ఆడుతున్నారు అని చెప్పడము, అలానే కళ్యాణ్ బ్రదర్తో కూడా మాట్లాడడం జరిగిందట. ఇక నాగార్జున గారు, కళ్యాణ్ చాలా ఎమోషనల్ అయిపోయాడండి మీకోసము, మీరు దూరం పెట్టారు కదా చిన్నప్పుడు దూరం పెట్టారని చెప్పి అంటే, లేదు వాడి ఆనందం కోసమే నేను దూరం పెట్టాను, కానీ ఎప్పుడు కూడా మా కోసం అని నేను ఆలోచించలేదు. చిన్నప్పటి నుంచి వాడు బాగా చదువుకోవాలి, వాడు ప్రయోజకుడు అయితే వాడి వెనక ఉన్న వాళ్ళు కూడా మంచి ప్రయోజకులు అవుతారు అన్నది నా ఫీలింగు. ఎందుకంటే నేను పేదరికంలో పుట్టాను, పేదరికంలోనే పెరిగాను, ఇప్పటికీ అలానే ఉన్నాను, కానీ వాడు నాలా ఉండిపోకూడదు అనేది నా ఆలోచన అంటూ కళ్యాణ్ ఫాదర్ ఉన్న ఆ 10 to 15 minutes of time కూడా స్టేజ్ పైన వచ్చిన ఆడియన్స్ కానీ అలానే కంటెస్టెంట్స్ కానీ వీళ్ళందరూ కూడా ఎమోషనల్ అయ్యారట. కళ్యాణ్ ఫాదర్ స్టేజ్ పైకి వచ్చినందుకు గాను కంటెస్టెంట్స్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మీరు ప్రోమోలో కూడా నోటీస్ చేసినట్లయితే కళ్యాణ్ ఫాదర్ స్టేజ్ పైకి వచ్చినప్పుడు కళ్యాణ్ హాయ్ చెప్పడము, కళ్యాణ్లో వచ్చిన ఆ స్మైల్ వేరే కంటెస్టెంట్స్లో కూడా వచ్చింది. ఎందుకంటే కళ్యాణ్ ఆ రోజు ఎమోషనల్గా వీక్ అవుతున్నప్పుడు కంటెస్టెంట్స్ అందరూ కూడా కనెక్ట్ అయిపోయారు కళ్యాణ్ ఎమోషన్కి. సో వాళ్ళ ఫాదర్ రావాలి అనుకున్నారు. సో చూసే ఆడియన్స్ కూడా వాళ్ళ ఫాదర్ కోసం ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. ఫైనల్గా ఆ మూమెంట్ వచ్చింది, స్టేజ్ పైకి వచ్చారు. ఇంకా కళ్యాణ్ ట్రోఫీ తీసుకొని బయటికి రావడమే బిగులు అని కామెంట్స్ కూడా పెడుతున్నారు ఆడియన్స్. ఇంకా తనూజ కూడా చాలా రెస్పెక్ట్గా దండం పెట్టింది, మా తనూజ సంస్కారం అంటే ఇదిరా అని అంటున్నారు. సో ప్రతి ఒక్క అంటే కన్నడ కావచ్చు, తెలుగు అమ్మాయి కావచ్చు, ఎవరైనా సరే మనలో మనం ఇతరులతో మాట్లాడేటప్పుడు, గౌరవించేటప్పుడు దండం పెడతాం పెద్దవాళ్ళకి. సో సేమ్ రియాలిటీ షో అయినా నార్మల్గా ఇంట్లో అయినా సరే మనం చేయాల్సింది అదే కాబట్టి తనూజ అక్కడ అదే చేసిందని నాకు అనిపించింది. సో విన్నింగ్ విషయానికి వస్తే వీళ్ళిద్దరు కూడా పోటీ పడుతున్నారు ట్రోఫీకి. వీళ్ళిద్దరికి మంచి ఫ్యాన్ బేస్ బయట అయ్యింది. ఇద్దరిలో ఎవరు విన్నర్స్ అయినా సరే పర్వాలేదు అనే స్టేజ్కి వచ్చేస్తున్నారు జనాలు. వాళ్ళిద్దరూ ఉండే విధానం కానీ ఇదంతా కూడా బాగుంది. తనూజ కూడా లాస్ట్ మొన్న ఫ్యామిలీ వీక్లో ఫుల్గా తనూజ కళ్యాణ్తో క్లోజ్గా ఉంది. మా చెల్లి వచ్చి వెళ్ళిన తర్వాత అలా ఉందో ఏమో తెలియదు కానీ కళ్యాణ్ అలానే తనూజ చాలా క్లోజ్గా ఉన్నారు. వాళ్ళ వాళ్ళ ఫ్యాన్స్ కూడా కలిసిపోతారేమో తనూజ కళ్యాణ్ ఫ్యాన్స్, చూడాలి మరి. కానీ కళ్యాణ్కి మాత్రం ఇది కూడా ఒక నెక్స్ట్ లెవెల్ బూస్టప్ episode అని చెప్పాలి. నెక్స్ట్ వీక్ నామినేషన్లో ఉంటే ఇంకా ఓట్లు దద్దరిల్లిపోతాయేమో కళ్యాణ్కి. కళ్యాణ్ ఫాదర్ ఎంట్రీ, కళ్యాణ్ ఫాదర్ మాట్లాడిన మాటలు కళ్యాణ్ ఆటకి చాలా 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 ప్లస్ పాయింట్ అవుతాయి. ఇది డ్యామ్ షూర్గా రాసి పెట్టుకోవచ్చు మనము, క్లియర్గా అర్థమైపోతుంది కూడా. కళ్యాణ్కి ఇప్పటికే మంచి ఓటింగ్ ఉంది, కానీ ఈ ఎపిసోడ్తో ఇంకా మంచి ఓటింగ్ పెరుగుతుంది. ప్రతి ఒక్క middle class, lower middle class వాళ్ళు, తెలుగు వాళ్ళు స్పెషల్గా కనెక్ట్ అయిపోతారు ఈ ఎపిసోడ్కి. మరి మీరేమనుకుంటున్నారు? నేను చెప్పింది నిజమా కాదా? మీ ఒపీనియన్ కూడా కామెంట్స్లో చెప్పండి.